Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొత్తానికి గతంలో బర్డ్ మీడియాలో మనం ఏదైతే వ్యాఖ్యానం చేసామో అదే స్ట్రాటజీ నడిచినట్టుగా తెలుస్తోంది. తెలంగాణలో ఈ లోకల్ బాడీ ఎలక్షన్కి సంబంధించి బీసీ రిజర్వేషన్ల అంశం, దానికి చట్టం చేయాలి, ఆ చట్టం చేయాలి అన్న దాని మీద సందిగ్ధత, ఒకవేళ అది కోర్టులో చెల్లకపోతే సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టులో కూడా చెల్లకపోతే ఏం చేయాలి అంటే రేవంత్ రెడ్డి గారి వ్యూహం ఏంటి అన్నదానికి గతంలో మనం మాట్లాడుకున్నటువంటి అంశం. ఒకవేళ రాజ్యాంగపరంగా ఆ రిజర్వేషన్లు చెల్లవు, ఇవ్వడం కుదరదు అని కోర్టుల్లో కూడా తీర్పులు వచ్చినట్టయితే, కేంద్రం కూడా దాని మీద ఎటువంటి స్పందన తెలియజేయకపోతే పార్లమెంట్ సమావేశాల్లో, అప్పుడు ఏం చేయాలి అంటే ముందు పార్టీ పరంగా పార్టీలో ఆ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అప్లై చేసి తద్వారా మిగతా పార్టీలకు సవాల్ విసిరి, ఇదిగో బీసీల పట్ల మాకున్నటువంటి చిత్తశుద్ధి, ఒకవేళ సుప్రీంకోర్టు కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ దీనికి ససేమిరా ఒప్పుకోకపోతే మేము ముందు మా పార్టీ నుంచి దీన్ని అమలు చేస్తాము, బీసీలకు మేము ఇస్తున్నాము అని చెప్పి ఆ రిజర్వేషన్ల ప్రకారం ఈ జరగబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్నింటిలో కూడా నలభై రెండు శాతం బీసీలకే ఇవ్వ ఇచ్చి ముందుకు వెళ్ళాలి అనేటువంటి రేవంత్ రెడ్డి వ్యూహం ఇప్పుడు అనివార్యమైంది. ఎందుకు అనంటే పార్లమెంట్ సమావేశాల్లో సైతం దీనికి సంబంధించి ఏది తేలలేదు, ఎక్కడా రిప్రజెంటేషన్ లేదు. ఇక హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. బట్ సుప్రీంకోర్టు చెప్పినటువంటి విషయాలను మనం చూసినట్లయితే, సారీ నలభై రెండు శాతం కాదండి, అరవై ఏడు శాతం వాళ్ళు ఇచ్చినటువంటి జీవో ప్రకారం అరవై ఏడు శాతం రిజర్వేషన్లు బీసీలకి ఇవ్వాలి స్థానిక ఎన్నికలు నిర్వహించేందుకు అన్నదాని మీద అరవై ఏడు శాతానికి సంబంధించి. సో పార్టీలో అరవై ఏడు శాతానికి ఇస్తారు అన్నదానికి ఓకే, కానీ చట్టం చేసి ఈ రిజర్వేషన్లతోటి స్థానిక ఎన్నికలు నిర్వహించడానికి కుదరదు. గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో, already proposed reservations, fixed reservations ఉన్నాయో వాటి పరంగానే ఎన్నికలకు వెళ్ళాలి తప్ప కొత్తగా దీంట్లో రిజర్వేషన్లు పెంచే అవకాశం లేదు అని చెప్పి స్పష్టం చేసింది గౌరవ సుప్రీంకోర్టు. సో మొత్తం ఓవరాల్గా చూస్తే నలభై రెండు శాతం అంటే గతంలో ఉన్నవన్నీ కలుపుకొని అరవై ఏడు శాతంతో వీళ్ళు వెళ్ళాలనుకున్నారు. ఇందులో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనే జీవో ఏదైచ్చిందో బీసీలకి, దాన్ని ప్రస్తుతానికి హోల్డ్లో పెట్టింది. సో పార్టీ పరంగా వాళ్ళు నలభై రెండు శాతం ఇచ్చుకొని మిగతా రిజర్వేషన్లు అన్నీ కలుపుకొని అంటే యాభై శాతానికి మించి రిజర్వేషన్లు వెళ్ళకూడదు అనేటువంటి రూల్ ప్రకారం అరవై ఏడు శాతానికి మీరు తీసుకెళ్తారు, పొద్దున అన్నింటిలోనూ పెట్టుకుంటూ వెళ్తే ఇంకా మిగతా వాళ్ళకి అవకాశాలు ఎక్కడొస్తాయి అనేటువంటి ఉద్దేశం మీద చాలామంది వ్యాఖ్యానాలు చేశారు. సో మొత్తం రిజర్వేషన్లు ఓవరాల్గా అంటే చట్టం కనుక చేసినట్టయితే గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్లు, ముస్లిం మైనార్టీ రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, బడుగు బలహీన వర్గాల రిజర్వేషన్స్ అన్నీ కలుపుకొని ఉన్నది బిలో ఫా ఫిఫ్టీ పర్సెంటే ఉండాలి, యాభై శాతం మించకూడదు అనేటువంటి దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చి అరవై ఏడు శాతం చేశారు ఓవరాల్గా. అంటే బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించి జీవో తీసుకొచ్చి అరవై ఏడు శాతానికి పెంచారు. దాంతో ఎన్నికలకి వెళ్ళడం కుదరదు అని చెప్పి స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి వేసినటువంటి పిటిషన్లన్నింటినీ కూడా విచారణలోకి తీసుకొని విచారణ జరిపి పూర్తిస్థాయి ధర్మాసనం ఈ తీర్పును వెలువరించింది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రకారం, ఆయన వ్యూహం ప్రకారం ఇక్కడ రెండు రకాలైనటువంటి ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఒకటి, రిజర్వేషన్ల అంశం మీద మళ్ళీ దేశవ్యాప్తంగా చర్చ జరిగే చేయడం, అది కాంగ్రెస్ పార్టీకి ఒక మైనస్గానే చెప్పుకోవాలి రిజర్వేషన్స్ అన్నటువంటి పాయింట్ మీద. ఎందుకంటే నిన్న మొన్న కూడా చూసాం, అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి వ్యాఖ్యానాలు వీటివి మాట్లాడుతూ చాలామంది కొన్న కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. రిజర్వేషన్లు అనేవి ఏ పర్పస్ ప్రకారం తీసుకొచ్చారు, ఆ రిజర్వేషన్లు అడ్డం పెట్టుకుని ఎదిగిన వాళ్ళు ఎవరు, మరి మిగతా వాళ్ళు ఎందుకు ఇంకా ఎదగకుండా దశాబ్దాల తరబడి అలాగే ఉండిపోయారు, అంటే రిజర్వేషన్ ఫలాలు ఎవరికి అందుతున్నాయి, ఎవరికి అందడం లేదు, అందినటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు, బాబాసాహెబ్ రిజర్వేషన్లు ఎన్ని సంవత్సరాల పాటు అందుబాటులో ఉంచాలి, అమలు చేయాలి అని అన్నారు, మరి ఎందుకు ఇప్పటివరకు కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు? ఈ ఈ ప్రశ్నలన్నీ కూడా అడుగుతున్నారు. రిజర్వేషన్ల మీద మళ్ళీ ఇప్పుడు చట్ట సవరణలు జరిగి తీరాల్సిందే. రిజర్వేషన్లు అనేవి దేని పరంగా ఇస్తున్నారు? డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఆర్థిక అసమానతలు అన్నదాని మీద ఇస్తున్నారా, లేదు అంటే నలభై ఏడులో ఉన్నటువంటి పరిస్థితులు, ఆ రోజు ఉన్నటువంటి కుల సమీకరణాలు వీటిని పరిగణలోకి తీసుకుని ఇస్తున్నారా? మరి వీటి మీద కూడా ఇప్పుడు చర్చ జరగాలి కదా, అనేక సార్లు రాజ్యాంగాన్ని సవరిస్తున్నాం కదా, మరి ఈ చట్ట సవరణ కానీ లేదంటే దీని మీద ఎందుకని చెప్పి ఈ రిజర్వేషన్ల అంశంలో మాట్లాడడం లేదు ఎవరు అంటూ ఒక తేనె తొట్టనే కదిపారు. అది మైనస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. లేదు ఇప్పుడు దీన్ని చూపించి ఏ ఎందుకు బడుగు బలహీన వర్గాలకి రిజర్వేషన్లు ఎందుకు అమలు చేయకూడదు, మేము వాళ్ళకి మద్దతుగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ తీర్మానించింది, దీన్నే దేశం ముందు పెట్టింది, కానీ దేశంలో ఎవరు పట్టించుకోలేదు. అందువల్ల తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి పార్టీ పరంగా పార్టీ పరంగా మేమిచ్చాము, అలాగే అన్ని పార్టీలు కూడా నలభై రెండు శాతం ఏదైతే మేము జీవో జారీ చేశామో, జీవో చెల్లకపోయినా ఆ సిద్ధాంతం ప్రకారం అన్ని పార్టీలు కూడా బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తే అప్పుడు మిగతా రాష్ట్రాలు కూడా దీన్ని అవలంబిస్తాయి, తద్వారా రాజ్యాంగ సవరణ చేయడానికి మొత్తం అందరూ కలిసి పైకి వెళ్ళి బీసీలకి న్యాయం చేయొచ్చు అని చెప్పేటువంటి అవకాశం కూడా రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి ఉండింది. సో తెలంగాణలో పార్టీ పరంగా ముందు పదవులు ఇచ్చి మేము మా పార్టీ పరంగా ఇది మా సిద్ధాంతం అని చెప్పడం అనేది ప్లస్ పాయింట్ అవ్వచ్చు, కానీ నేషనల్ లెవెల్లో ఈ చర్చ జరగడం అనేది మాత్రం డెఫినెట్గా మైనస్ పాయింట్ కింద చెప్పుకోవాలి. మొత్తానికి రేవంత్ రెడ్డి గారి వ్యూహం పార్టీ పరంగా సక్సెస్ అయినట్టే, కానీ పాలనా పరంగా మాత్రం చట్టాల పరంగా ఫెయిల్ అయినట్టే చెప్పుకోవాలి ప్రస్తుతానికి. చూద్దాం ఈ రిజర్వేషన్ల అంశం మీద ఇంకా ఎంత చర్చ జరుగుతుంది, ఎటువంటి అవుట్కమ్ ముందు ముందు వస్తుంది అనేది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సిద్ధాంతంతో ముందుకు వెళ్తుందా, అలాగే ఆ సిద్ధాంతాన్నే మిగతా పార్టీలు అప్లికబుల్ చేస్తాయా, వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.